హాయ్ అందరికీ, నేను మీ Janutho_jollyga. Varalakshmi వ్రతం వచ్చేసింది. సో నేను షాపింగ్ చేసుకొని నా ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని ఇంటికి వెళ్ళాను. ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేద్దామని వక్క, కుంకుమ, నేను ఈ పర్సులు ఇద్దామని అనుకుంటున్నాను. ఇంకా గాజులు, ఈ చిన్ని కుంకుమ బకెట్, ఇవన్నీ తెచ్చుకొని ప్యాకింగ్ స్టార్ట్ చేసేసాను. ఇలా ప్యాక్ చేస్తుంటే నాకు గుర్తొచ్చిన విషయం ఏంటంటే నేను స్వీట్స్ పెట్టడం మర్చిపోయాను. అయ్యో,
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే ఉన్న వాటితో ప్యాక్ చేసుకొని నేను ఈ స్వీట్ షాప్కి వచ్చేసాను. ఈ స్వీట్ షాప్ నేమ్ శివనాగిరెడ్డి. ఇక్కడ స్వీట్స్ చాలా బాగుంటాయి. ఇది కొంపల్లి రోడ్లో, హై టెన్షన్ రోడ్లో ఉంటుంది. ఇక్కడ స్వీట్సే కాకుండా స్నాక్స్ ఇంకా చాలా ఐటమ్స్ దొరుకుతాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు స్టాక్ అప్డేట్ చేస్తూ ఉంటారు. పికిల్స్ కూడా చాలా ఉన్నాయి, పూడీలు కూడా ఉన్నాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా నా కోసం. ఇక్కడ ఫ్రెష్ గీ ఇంకా పెరుగు మిర్చి అవైలబుల్గా ఉంటుంది. స్వీట్స్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్కటి చాలా బాగుంది చూడ్డానికి కూడా. అండ్ నేను ఒకటి టేస్ట్ చేశాను, అది కూడా చాలా బాగుంది. అన్నీ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఉంటాయి. ఇవే స్వీట్స్ కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫెస్టివల్ సంబంధించిన స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనము ఏదైనా ఐటెం ముందు ఆర్డర్ ఇచ్చుకొని తెప్పించుకోవచ్చు. ఎంగేజ్మెంట్కి, పెళ్ళిళ్ళకి, ఇంకా వేరే ఫంక్షన్స్కి స్పెషల్గా ప్యాక్ చేసి ఇస్తారు. ఇక్కడ షుగర్ స్వీట్సే కాదు, షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా ఉంటాయి. అందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా సాయంత్రం స్నాక్స్, సమోసాస్ కూడా ఉన్నాయి. ఇక్కడ పంచదార చిలుకలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇక్కడ స్వీట్స్ ట్రై చేయడం మర్చిపోకండి. నా షాపింగ్ అయితే అయిపోయింది. సో మళ్ళీ బ్యాక్ టు డెకరేషన్. ఇది నైట్ టైంలో ముందు రోజు అన్నీ డెకరేషన్ చేసి పెట్టుకుంటే రేపు పొద్దునకి కొంచెం ప్రసాదాలకి టైం దొరుకుతుంది కదండి. అందుకే నైట్ టైం డెకరేషన్ స్టార్ట్ చేసాం. సో ఫైనల్గా మా డెకరేషన్ అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉందో మీరే చెప్పండి.
సో పండుగ రోజు పొద్దున్నే లేచి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసి మళ్ళీ పూజలోకి వచ్చేసాం. నేనైతే నా పూజ ఇలా చేసుకున్నాను చూడండి. ఈ varalakshmivratham చేసుకోవడం వల్ల మంచి సౌభాగ్యం, ధనం, విద్య అంతా మంచి జరుగుతుంది. అండ్ మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా మంచి పూలు, పళ్ళు, నగలు, ఆభరణాలు అన్నీ వేసి అలంకరిస్తే అమ్మవారు ఎంత ముద్దుకున్నారో. లాస్ట్గా అమ్మవారికి వాయనం ఇచ్చేసి హారతి ఇచ్చేసాను. మీరు కూడా తీసుకోండి హారతి. సో ఫైనల్గా పూజ అయిపోయింది. ప్రసాదాలు కూడా పెట్టేశాం. మా ప్రసాదాలు ఎలా ఉన్నాయో చెప్పండి. అమ్మవారు చాలా అందంగా అనిపిస్తున్నారు కదా. మీరు కూడా అక్కడి నుండి మొక్కుకోండి, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇవి మేము చేసిన ప్రసాదాలు. బాగున్నాయి కదా, నోరూరిపోతుంది కదా. సో నేను ఇలా రెడీ అయ్యాను. శారీ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో, నెక్లెస్ నేను మీషోలో తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ షాపూర్లో ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క దగ్గర తీసుకున్నా. నేను ఎలా ఉన్నానో చెప్పండి, బాగున్నానా? అండ్ మా వదిన వచ్చేసింది, వాయనం ఇచ్చేసాను నేను కూడా. ఇలా వాయనం ఇస్తే లక్ష్మీదేవిలు వచ్చి మన ఇంటికి వచ్చి వాయనం తీసుకున్నట్టు లెక్క. అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనకు ఉంటాయి. నావి కూడా చూశారు కదా, ఇది మా అరుణత్తమ్మ చేసిన దేవి అలంకారం. ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతిసారి చాలా బాగా చేస్తారు. అండ్ నెక్స్ట్ మా ప్రవీణ్ ఆంటీ చేసిన లక్ష్మీదేవి అలంకారం ఎలా ఉందో చూడండి. చాలా బాగున్నారు కదా అమ్మవారు ముద్దుగా.
తర్వాత మా ప్రణయ్ అన్న వాళ్ళ ఇంట్లో అలంకారం. మాతో చూడండి, చిన్నపిల్లల ముద్దుగా ఉన్నారు. వీళ్ళు కూడా ప్రసాదాలు భలే పెట్టారు. నెక్స్ట్ మా లతాంటి చేసిన లక్ష్మీదేవి పూజ. బాగున్నారు కదా అమ్మవారు, సింపుల్గా నీట్గా క్యూట్గా ఉన్నారు. అండ్ లాస్ట్లో మా మమ్మీ నేను దిగిన ఫోటో, మా హస్బెండ్. చూసారుగా ఈరోజు మా varalakshmi vratham ఎలా ఉందో చెప్పండి.